హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Ragi దోశలు నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా మెత్తగా చాలా చాలా బాగా వస్తాయండి. ఏ చట్నీతో అయినా కానీ ఈ దోశలు చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బౌల్లో రెండు కప్పులు రాగులు వేసుకోవాలండి. మంచిగా క్వాలిటీ ఉన్న రాగులు తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఇదే కప్పుతోటి ముప్పావు కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నాం అదే కప్పుతోటి మినపగుళ్ళు కూడా వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం వచ్చేసి రెండు మూడు స్పూన్లు ఉంటాయండి, మరి ఎక్కువైతే వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని నాలుగైదు సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా నీళ్లు పోసుకుని నాలుగు గంటలు నానపెట్టేసుకోవాలి. కంపల్సరీ నాలుగు గంటలు నానపెట్టుకోవాలండి. మీకు నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. రాగులు మినప్పప్పు కూడా మంచిగా ఇలా నాని కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి మరీ ఎక్కువ నీళ్ళు పోయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనం చేత్తో పట్టుకుని చూస్తే చాలా మెత్తగా ఉండాలండి పిండి. ఆ విధంగా మిక్సీ పట్టుకుని రాత్రి అంతా కూడా ఈ పిండిని పులై పెట్టేసుకోవాలి. చూడండి, మీకు మరుసటి రోజు చూపిస్తున్నాను. పిండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చండి. నేనైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుతున్నాను. పిండి కాస్త గట్టిగా ఉంటే నీళ్లు పోసుకుని కలుపుకోవాలండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైనాక మాత్రమే దోశలు వేసుకోవాలి. ఈ రాగి దోశల్లోకి పల్లీ చట్నీ అయినా బాగుంటుంది, లేదంటే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడైనా కానీ చాలా బాగుంటుందండి. లైట్గా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి దోశల మీద. ఇంతేనండి, చాలా సింపుల్గా రాగి దోశలు రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా దోశలు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ మెత్తని రాగి దోశల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.